National curriculum framework school education 2023 very very important, very very important గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు సిలబస్లో ఇవ్వలేదు. సో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ లేదంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏదైతే ఉందో ఈ సిలబస్లో ఇవ్వలేదండి. బట్ సిలబస్లో ఇవ్వలేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే దీంట్లో ఉండేటువంటి కీ పాయింట్స్ అయితే డెఫినెట్గా చూసుకోండి ఒకసారి. సిలబస్లో ఇవ్వలేదు కానీ చూసుకోండి అని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ లేదా న్యూ ఎడ్యుకేషన్ పాలసీగా చెప్తున్నాను 2020 దీంట్లో ఉండేటువంటి స్టేజెస్ ఏంటి, ఓకేనా, స్టేజెస్ ఏంటి అండ్ అదేవిధంగా ఏజెస్ ఏంటి, నెక్స్ట్ ఇది ప్రతిపాదించినటువంటి విద్యా విధానం ఎలా ఉండాలి. సో కీ పాయింట్స్ అయితే చూసుకోండి. నేను కంప్లీట్గా వదిలిపెట్టమని చెప్పట్లేదు, అది అక్కడ మనకి యాక్చువల్గా సిలబస్లో లేదు, బట్ మీరు చూసుకోండి అని చెప్తున్నాను. రైట్, నెక్స్ట్ వచ్చేసి విద్యా అనుబంధ సంస్థ. Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, school assistant biological science 24th రోజు రెండు సెషన్లు అయిపోవడం జరిగింది కొన్ని డిస్ట్రిక్ట్స్కి. సో అందరూ ఆశగా ఎదురు చూసేది ఏంటంటే కట్ ఆఫ్ మార్క్స్ ఎన్ని ఉండొచ్చు, మరి సార్ ఏంటి ఇంత లేట్ చేస్తున్నాడు, కట్ ఆఫ్ మార్క్స్ గురించి ఏం చెప్పట్లేడు, సో మరి ఎంత వస్తే జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటివన్నీ చర్చించడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో అన్నింటికంటే ముందుగా నేను ఈ వీడియో చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేమో cut off marks, open cut off marks, reservation కాదు, ఓపెన్ కట్ ఆఫ్ మార్క్స్ కొంతవరకు అసెస్ చేయడానికండి. సో ఎవ్వరూ కూడా బ్రహ్మదేవుడు కూడా సో ఈ ఎగ్జామ్లో ఇంత కట్ ఆఫ్ ఉంటుంది, ఇన్ని మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుందని ఎవ్వరు కూడా చెప్పలేరు. కొంతవరకు మనం అజంప్షన్ అండి. సో మన సబ్జెక్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్లను బేస్ చేసుకుని అదేవిధంగా పిఐ కావచ్చు, జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, అండ్ మెథడాలజీలో వచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే అడిగారో, సో కొంతమంది నుండి మనం ఎవరైతే రాసారో school assistant bio science, so వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ మార్క్స్ కొన్ని గ్యాదర్ చేయడం, దాన్ని బట్టి మనం కొంత మేరకు ఎస్ఎస్సి చేస్తున్నాం. సో ఇది 100% ట్రూ అని మాత్రం కాదండి, గుర్తుపెట్టుకోండి. సో నేను ఇప్పుడు ఏవైతే చెప్పబోతున్నానో మార్క్స్ అవి చూసి వాటికంటే తక్కువ వచ్చిన వాళ్ళు బాధపడడం కానీ, అండ్ ఆ మార్క్స్ అంతకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుందని సంతోషపడడం కానీ అలాంటి పనులు ఏం కూడా చేయకండి. రైట్, చూద్దాం. సో అండ్ రెండో విషయం వచ్చేసి ఏంటంటే, ఇన్ని రోజులు నన్ను నమ్మి రియల్లీ 2021 నుండి అండి, సో నన్ను నమ్మి నాతో ట్రావెల్ చేస్తారు. మనము టుగెదర్ ట్రావెల్ చేసామండి 3 years నుండి. సో ఎవరో నేను తెలీదు మీకు, యాక్చువల్గా నేను ఎవరో తెలీదు, సో నేను ఎక్కడ ఉంటానో తెలీదు, సో మీరు ఎక్కడో ఉన్నారు. సో అలాంటిది అన్నోన్ పర్సన్ని నమ్మి ఒక 3 years నుండి ట్రావెల్ చేశాను నాతోటి. సో దానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి రియలీ. సో నేను అన్నోన్ పర్సన్ మీకు రియలీ. సో నాతోటి కలిసి ట్రావెల్ చేశారు, నన్ను నమ్మి బ్లైండ్గా. సో కిరణ్ సార్ ఇది చెప్తే ఇది నమ్మొచ్చు, that's it. So ఈ సబ్జెక్ట్ చెప్పాడు, దీంట్లోంచి క్వశ్చన్ వస్తుందంటే రావడానికి ఒక బ్లైండ్గా నమ్మేశారు అంతే. సో అది నేను చెప్పేది ఎంతవరకు నిజము, నేను ఏ పర్సన్, నేను ఎలాంటి వాడిని, నేను ఏం చెప్తున్నాను, ఎలా చెప్తున్నాను, ఎంతవరకు ఎగ్జామ్కి చెప్పేది సార్ చెప్పేది ఎంతవరకు ఎగ్జామ్కి యూజ్ అవుతుంది అనేసి ఏమీ ఆలోచించకుండా బ్లైండ్గా నమ్మేశారండి. సో దానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి, సో అరౌండ్ మోర్ దెన్ 1,27,000 అండి. సో ఇంతమంది నన్ను నమ్మినందుకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే నేను కట్ ఆఫ్ గురించి చెప్తానండి, please let me give me some time. So exam రాయగానే 24th exam రాయగానే I got plenty of ample of calls అండి. రియల్లీ ఒక కాల్ తర్వాత ఒకటి, నాకు తెలిసి ఆల్రెడీ కాల్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది, ఎంతసేపు చేసినా ఎంగేజ్ చేస్తూ ఉండొచ్చు వాళ్ళకి కదా. సో రియల్లీ అప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత అసలు నాకైతే కొన్ని కోట్లు ఇచ్చినా సంతోషాన్ని పొందలేనండి. ఎంత చెప్తున్నారంటే సార్ అసలు రియల్లీ నేను ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు చెప్పిన కోడ్స్ రియల్లీ మీరు బాగా గుర్తొస్తున్నారు. సో మీరు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో ఎంత బాగా గుర్తొస్తుందంటే అంత మంచిగా రీకాల్ చేసుకున్నాం. సో మనం చెప్పినటువంటి పాయింట్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్ నుండి కానివ్వండి, అండర్లైన్ చేసిన విషయాలు, ఒక్క క్వశ్చన్ అంటే ఒక్క క్వశ్చన్ కూడా పక్కకు పోలేదు సార్. కాంటెంట్ 100% మీరు చెప్పిన. ఇంకా నాకు అంతకు మించి సంతోషం అసలు రియల్లీ నా జన్మలో దేనికి కూడా పొందలేదండి. రియల్లీ అంత సంతోషాన్ని పొందాను. అండ్ ప్రత్యేకంగా అసలు ఆ రోజు లైవ్ చేసినప్పుడు ఎన్ని కామెంట్స్ పెట్టారంటే అసలు ఇంకా నాకు అంతకు మించి ఇంకేం అవసరం లేదండి, అంతకు మించి ఏం అవసరం లేదు. మేబీ నేను కొంతమేరకు అంటే నా స్వార్థం కూడా ఉంది. సో నా స్వార్థం ఉండడమే కాకుండా నేను ఎప్పుడైనా నా స్వార్థం ఆలోచించినప్పుడు నేను ఏ మేరకు ఆస్పిరెంట్కి ఏ మేరకు ఎంత మేరకు నేను మంచి కాంటెంట్ని ఇవ్వగలుగుతాను, సో ఎంత మేరకు నా సజెషన్స్ ఇవ్వగలుగుతాను, ఏ మేరకు ఇది యూస్ఫుల్ అవుతుందని ఈ యాంగిల్లో ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటాను నేను. సో నేనేదో చెప్పాను పోయాను ఇలా కాదండి. సో అలా కాకుండా సో నేను ఏ మేరకు నా యొక్క శ్రమని నేను వెచ్చించగలుగుతాను, సో పిల్లలకి ఏ రకంగా సహాయపడతాను, ఎంతసేపు ఇది ఆలోచిస్తూ ఉంటానండి. సో ఒకవేళ నేను ఏదైనా ఇవ్వలేకపోయాను అనుకోండి, నేను చాలా ఫీల్ అవుతాను, నా అంతటి నేను చాలా ఫీల్ అవుతాను రియల్లీ. సో రైట్, నేను ఆస్పిరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, సో నేను ఎందుకు ఈ రకంగా ఆలోచించలేదు అని నేను బాగా ఫీల్ అవుతుంటాను. సో మీతో పాటు మీరెంత కష్టపడుతున్నారో మీకంటే రెట్టింపు కష్టపడ్డాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సో మీకు ఒక కాంటెంట్ అందియాలంటే, ఒక విషయాన్ని అందించాలంటే నేను కాదండి, ఎవరైనా సరే కాంటెంట్ అందించేటువంటి ప్రతి ఒక్క టీచర్ కూడా, సో మీరు ఒకసారి చదివితే మేము 10 సార్లు చదువుతున్నాం. ఎందుకంటే మీకు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ ఎంత జెన్యున్గా ఉండాలంటే, రైట్, రేపటి నాడు జాబ్ వచ్చిన తర్వాత ఎస్ ఈ సార్ వల్ల నాకు జాబ్ వచ్చింది, ఈసారి నాకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఇంత మంచి సబ్జెక్ట్ ఇచ్చాడు అని మమ్మల్ని తలుచుకోవాలి. సో if at all మేము తప్పు ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చామనుకోండి, లైఫ్ టైం మొత్తం కూడా మమ్మల్ని తిట్టుకుంటారు. అసలు ఇన్ఫర్మేషన్ ఏకున్నా ఒకటే, కానీ తప్పు ఇన్ఫర్మేషన్, తప్పుడు కాంటెంట్, తప్పుడు కాన్సెప్ట్స్ అందించామనుకోండి, లైఫ్ టైం కూడా తిట్టుకుంటూ ఉంటారు. సో ఇది దీని గురించి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నానండి. సో స్పెసిఫిక్గా మన ఛానల్ గురించి కానివ్వండి, నా గురించి కానివ్వండి, సో నా గురించి అయితే ప్లెంటీ ఆఫ్ కామెంట్స్ అండి. సో నేనేదో బోస్టింగ్ అని నా అంతటా నేనేదో చెప్పుకోవట్లేదు, నాకు గర్వంగా అనిపిస్తుందండి. సో బయాలజీలో మీరు కింగ్ అంటుంటారు, గాడ్ అంటుంటారు. సో రియల్లీ మా ఫ్యామిలీలో మీరు ఒక మెంబర్ లాగా కలిసిపోయినట్టుగా అనిపిస్తుంది సార్, మాకు ఒక అన్నయ్యలాగా అనిపిస్తుంది, లేదంటే ఒక తమ్ముళ్ళలాగా అనిపిస్తుంది. రియల్లీ ఎంత అంటే రియల్లీ సో కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పడము ఫోన్లలో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడించడము. సో నాకు కూడా రియల్లీ నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందా అనిపిస్తుందండి. సో దాని గురించి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే, ఏదైనా నేను జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే అందిస్తానండి ఛానల్ నుండి. సో కొంచెం గ్యాప్ వచ్చింది, గ్యాప్ రావడం వల్ల సార్ నుండి ఇన్ఫర్మేషన్ లేదు అని అనుకోకూడదు. ఎందుకంటే నేను ఇస్తే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో దాంట్లో నేను మ్యాక్సిమం స్టడీ చేస్తానండి. మ్యాక్సిమం స్టడీ చేసి నాకు పర్టికులర్ ఈ సోర్స్ ఉందంటేనే చెప్తాను దానికి. సో లేదంటే అలాంటి విషయాలు ఏమి కూడా అంటే తెలిసి తెలియక, సో లేదంటే తప్పుడు ఇన్ఫర్మేషన్ అలాంటిది ఎట్టి పరిస్థితుల్లో నా ఛానల్ నుండి జరగదండి. అండ్ మోర్ ఎవర్ ఇంకా మన పాయింట్కి అయితే వచ్చేద్దామండి. ఇన్ని రోజులు 3 years నుండి జర్నీ చేశారు కదా, ఈ జర్నీ ఏదైతే ఉందో మన జర్నీ అనేది ఖచ్చితంగా వృధాగా పోలేదని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూశారు కదా, ముందు పెట్టిన కామెంట్స్ చూస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత హ్యాపీగా ఎంత బాగా రాస్తే ఎగ్జామ్స్ అనేవి కామెంట్ పెట్టడం అనేది జరుగుతుంటుందో. సో మనకు క్లియర్గా అర్థమవుతుందండి. అండ్ సోది అనుకోకండి ప్లీజ్, <laughs> కాసేపు అయితే రైట్, కట్ ఆఫ్ మార్క్స్కి వచ్చేద్దామండి. మరి కట్ ఆఫ్ మార్క్స్ ఎంతవరకు ఉండడానికి ఛాన్స్ ఉంది? సో ఇక్కడ బేసిక్గా చెప్పేది ఏంటంటే కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఏది కూడా అంటే 100% ట్రూ కాదండి, 100% ట్రూ కాదు. సో మనకు కొంతవరకు అజమ్ చేయడానికి అయితే ఛాన్స్ ఉందండి. సో 24th రోజున మనకు స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ ఏదైతే ఉందో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ రెండు సెషన్స్ జరిగిందండి. మార్నింగ్ సెషన్ జరిగింది అండ్ అదేవిధంగా నూన్ సెషన్ కూడా జరిగింది. మార్నింగ్ సెషన్ జరిగింది, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ జరిగింది. సో మార్నింగ్ సెషన్ చూసినట్లయితే కాంటెంట్ కొంతవరకు ఈజీ అంటున్నారు. సో వాస్తవానికైతే నా అంచనా ప్రకారం మోడరేట్ అండి, మోడరేట్ నా అంచనా ప్రకారం. సో ఎంతోమంది మీకు కీ వచ్చిన తర్వాత అర్థమవుతుందండి. సో నేను ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఎగ్జామ్ రాసిన తర్వాత ఎస్ నేను చాలా ఈజీగా ఉంది సార్ పేపర్, నేను అన్నీ పర్ఫెక్ట్గా చేశాను, 44 43 మార్కులు వస్తాయి కాంటెంట్లో అని నేను అనుకుంటున్నాను అనుకోండి. సో అది తప్పని నేను అనుకుంటున్నాను నా ఎజంప్షన్ ప్రకారం అయితే, ఎందుకంటే పేపర్ అయితే మోడరేట్గా ఉందండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే మరి మార్నింగ్ సెషన్ ఏదైతే జరిగిందో సో అప్రాక్సిమేట్లీ వితౌట్ టెట్ వచ్చేసి 68 నుండి 74 మార్క్స్ రావడానికి అవకాశం ఉందండి. 68 నుంచి 74 మ్యాక్సిమం మార్క్స్ రావడం. సో ఇది ఎజంప్షన్ మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఎజంప్షన్ మాత్రమే. ఎందుకంటే సో మనకు ఉన్నటువంటి డేటా ప్రకారం అండ్ మనకు వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ దగ్గర నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చెప్తున్నాను అనమాట నేను. అండ్ మేబీ టెట్ తోటి కలిపేసి వచ్చేసి మనకేంటంటే 85 నుండి 88 మార్క్స్ వరకు ఉండటానికి అవకాశం ఉంది ఓపెన్లో అండి, నేను చెప్పేది ఓపెన్లో. సో ఇదేదో మనకు రిజర్వేషన్లో ఉంది, నాకు అన్ని మార్క్స్ రావట్లేవు కదా అనుకోకండి. సో నువ్వు ఓపెన్లో ఎజంప్షన్ అంటే అంతవరకు ఉండడానికి అయితే అవకాశం ఉంది. అండ్ నూన్ సెషన్ చూసినట్టయితే కొంచెం కాంటెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్టయితే కొంచెం టఫ్నెస్ అనేది పెరిగినట్టు అనిపించింది. అంటే టఫ్నెస్ అని కాదు, మార్నింగ్తో కంపేర్ చేస్తే కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపించింది. ఓవరాల్గా హార్డ్ అయితే కాదు, మార్నింగ్ సెషన్తో కంపేర్ చేసినప్పుడు, రిలేటివ్లీ కంపేర్ చేసినప్పుడు మనకి ఏంటంటే అది కొంచెం హార్డ్ అనిపించింది. కాబట్టి సో అరౌండ్ 62 to 67 ఉండేందుకు అవకాశం ఉందండి. అంటే టాప్ స్కోర్ 67 వితౌట్ టెట్ అండి. వితౌట్ టెట్ 62 నుంచి 67 మార్కులు రావడానికి అయితే ఛాన్స్ ఉంది. అండ్ చూసినట్లయితే టెట్ తోటి చూసినట్లయితే 77 నుండి 83 మార్కులు టాప్ స్కోర్ రావడానికి అయితే ఆస్కారం కనపడుతూ ఉందండి, ఆస్కారం అనిపిస్తూ ఉంది అలా. సో మేబీ ఇది నా ఎజంప్షన్ అండి. సో ఇది వచ్చేసి మనకేంటంటే ఎంత స్కోర్ రావడానికి అవకాశం ఉంది 24th రాసినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్లో మార్నింగ్ సెషన్లో 68 నుంచి 74 మార్కుల వరకు అయితే సో టాప్ స్కోర్ ఉండడానికి అవకాశం ఉంది వితౌట్ టెట్ అండి. టెట్ తోటి అయితే 85 నుండి 88 మార్కులు రావచ్చు అనుకుంటున్నాను. సో నూన్ సెషన్లో అయితే 62 నుంచి 67 రావచ్చు వితౌట్ టెట్, అండ్ టెట్ తోటి కలిపేసి 77 నుంచి 83 మార్కులు అండి. సో మరి Open Cutoff ఎంత ఉండడానికి ఛాన్స్ ఉందంటే హార్డ్లీ ఇది ఏదైతే స్కోర్ వస్తుందో దీని నుండి -1 to -2 అండి, అంతకంటే -2 ఉండదు నాకు తెలిసి. ఒక్క మార్కులోనే కట్ ఆఫ్ ఉంటుంది, ఒక్క మార్కులో. Open Cutoff గురించి మాట్లాడుతున్నాను. రిజర్వేషన్ కేటగిరీ వారియర్స్ ఎవరైతే ఉన్నారో ఆస్పిరెంట్స్, వాళ్ళు ఈ మార్క్స్ చూసి వరి కావాల్సిందేం లేదు. ఈ నేనేం కరెక్షన్ చేయలేదు, ఇంకా కీ ఏం లేదు, ఇంకేం లేదు కాబట్టి నా ఎజంప్షన్ ప్రకారమే పెడుతున్నాను తప్ప ఎవ్వరు కూడా ఈ యొక్క స్కోర్ చూసి వరీ కావాల్సింది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. ఈ స్కోర్ వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ఈ స్కోర్ పొందలేకుంటే ఖచ్చితంగా జాబ్ రాదన్నది లేదు, గమనించండి. సో కట్ ఆఫ్ వచ్చేసి 1 or 1.5 marks అండి, దీనికంటే లెస్ దెన్. సో అంతే తప్ప ఓపెన్లో కట్ ఆఫ్ అంతకంటే ఇంకెక్కువ ఉండదండి నాకు తెలుసు. ఎందుకంటే ఓపెన్లో చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి మేబీ అదే స్కోర్ మీద కట్ ఆఫ్ అయినా చెప్పలేమండి. సో కాబట్టి ఓపెన్ అలా ఉండడానికి అయితే ప్రాబిలిటీ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరి ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుందని అని అడుగుతూ ఉన్నారు. సో ఎన్ని రావాలి సార్, ఎన్ని వస్తే మనకి జాబ్ గ్యారంటీ అనేది నేను ఆల్రెడీ దీని గురించి చెప్పానండి. సో జాబ్ గ్యారంటీ అనేది చాలా ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ ఉంటుంది. సో ఓన్లీ మీరు ఏదో ఎగ్జామ్ రాసి వచ్చారు, దీన్ని బట్టి జాబ్ డిసైడ్ అవుతుంది, ఇన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఇన్ని మార్క్స్ వస్తే జాబ్ రాదు అంటానికి ఛాన్స్ లేదు. సో ఉదాహరణకు నేను ఆల్రెడీ చెప్పానండి, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఉదాహరణకు 90 మార్క్స్ వచ్చాయి మీకు, టెట్ ప్లస్ అది కలిపేసి 90 మార్క్స్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బీసీ కేటగిరీ అనుకుందాం. బీసీ కేటగిరీలో సో నేనే అనుకుందామండి 90 మార్క్స్ వచ్చాయి. సో 90 మార్క్స్తో నాకు job guarantee. Say for example BC కేటగిరీలో ఒక 4 పోస్టులు ఉన్నాయి అనుకుందామండి. బీసీ కేటగిరీలో 4 పోస్టులు ఉన్నాయి, నాకు 90 మార్క్స్. సో 90 మార్క్స్ రాగానే నాకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని డిసైడ్ కావాలంటే రావచ్చు, రాకపోవచ్చు. 90 వచ్చినా కదా ఖచ్చితంగా వస్తుందని చెప్పలేం. ఎందుకంటే బీసీ కేటగిరీలో ఇంకొక నలుగురు 92, 91, 91, 90, 91 ఉన్నాయనుకుందాం మార్క్స్, ఈ మార్క్స్ ఉన్నాయనుకోండి, 90 మార్కులు వచ్చినా నాకు జాబ్ రాదండి. ఎందుకంటే ఫస్ట్ నాకంటే ముందున్నటువంటి కేటగిరీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఓపెన్లో పోకుండా ఒకవేళ బీసీలనే వచ్చారు, రిజర్వేషన్ కేటగిరీలో వచ్చారనుకోండి, నాకు 90 మార్కులు వచ్చినా జాబ్ రాదు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో లేదు నాకు 75 మార్కులు వచ్చాయండి, పేపర్ టఫ్గా ఉంది, 75 మార్కులు వచ్చాయి. సో నాకంటే ముందు ముగ్గురే ఉన్నారు, 75 మార్కుల కంటే ఎక్కువ వచ్చిన ముగ్గురే ఉన్నారు, అప్పుడు నాకు 75 వచ్చిన సందర్భంలో కూడా జాబ్ వస్తుంది. కాబట్టి ఇప్పుడే రిజల్ట్ గురించి ఆలోచించి అన్నెసెసరీగా ఆలోచించి మెంటల్ టెన్షన్ పడకండి. నాకు ఒక పర్సన్ ఫోన్ చేశారు, ఎంఎడ్ చేస్తారు తను. సో ఎంఎడ్ కంప్లీట్ అయిపోయిందండి. సో ఆల్రెడీ ఇంకా ఏమంటున్నారంటే, సార్ అసలు నేను ఒక 2-3 డేస్ నుండి ఎగ్జామ్ అయిపోయింది కానీ సరిగా అన్నం తినలేకపోతున్నాను, సరిగా అంటే నా బాడీ నాకు సహకరించట్లేదు అంటున్నాడు. సో అంత వరీ కావాల్సింది ఏం లేదండి, అంత వరీ కావాల్సింది ఏం లేదు. సో మనకి ఇంకా రిజల్ట్ రాలేదు. నేను చెప్పేది ఏంటంటే రిజల్ట్ గురించి ఆలోచించకండి. ఆలోచించి అన్నెసెసరీగా మీరు ఏంటంటే డిప్రెషన్ గురైపోయి మీ మార్క్స్కు వస్తుందో రాదో ఎవరు చెప్పలేం. ఇంకా మీకు టెట్ స్కోర్ ఎంత ఉందో తెలీదు. సో కీలో ఎన్ని కరెక్ట్ అయితే ఎన్ని తప్పులు అయితే తెలీదు. సో ఎగ్జామినర్ ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకదాన్ని కరెక్ట్ అంటాడో తెలీదు. సో కాబట్టి ఈ యొక్క ఎజంప్షన్ మాత్రమేది. కాబట్టి దీని గురించి ఏమి ఆలోచించకండి. సో ఈ మార్క్స్ని బట్టేసి నాకు జాబ్ వస్తుందా రాదని మాత్రం డిసైడ్ కాకండి ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఓకేనా. అండ్ ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎన్ని రోజులు ప్రిపేర్ అయ్యారండి, ఒక 2 years 3 years నుండి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో మీరు ఎంతో కష్టపడి ఉంటారు, మీ ఫ్యామిలీని చాలా మిస్ అయిపోయి ఉంటారు. సో ఎన్నో హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో ఆర్థికంగా చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అండి, తల్లిదండ్రులు కావచ్చు, బిడ్డలు, కొడుకులు కావచ్చు, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఇలా అన్ని రకాలుగా. సో మీ తోబుట్టువులు కావచ్చు, ఎన్నో రకాలుగా ఎన్నో మిస్ అయిపోయి ఉంటారండి. ఈవెన్ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు ఇష్టమైనటువంటి ఒక యాక్టివిటీ కావచ్చు, ఇవన్నీ కూడా మిస్ అయి ఉంటారు.
సో నేను చెప్పేది ఏంటంటే this the right time to enjoy, get back all those things. So అంతే తప్ప రిజల్ట్ గురించి ఆలోచించుకుంటూ నాకు ఇన్ని మార్క్స్ ఏడ్చుకుంటూ కూర్చునేటువంటి టైం కాదు, టైం కాదు. ఈ టైం ఇన్ని రోజులు ఏదైతే మిస్ అయ్యారో దాన్ని పొందడానికి ప్రయత్నించండి. So that you will be very happy till you get the result కదా. సో కాబట్టి ఈ టైంని కొంచెం ఎంజాయ్ చేయండి. లైఫ్ అంటే ఇది ఒక్కటే కాదు కదా, లైఫ్లో చాలా ఉన్నాయి. మన ఫ్యామిలీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు. సో ఇన్ని రోజులు చెప్పామండి, ఫ్యామిలీని దూరంగా పెట్టండి, ఫ్రెండ్స్ని దూరంగా పెట్టండి, మొబైల్ దూరంగా పెట్టండి, సినిమాలు దూరంగా పెట్టండి, ఫంక్షన్స్ దూరంగా పెట్టండి. ఎస్, పెడుతున్నాం, పెట్టాం, మన లైఫ్ కోసం పెట్టాం. సో మన లైఫ్ని సెటిల్ చేసేటువంటి ఎగ్జామ్ అయిపోయింది. సో ఇప్పుడు దూరం ఉండాల్సిన పని లేదు కదా. సో ఏదైతే మిస్ అయ్యామో దాన్ని ఎంజాయ్ చేయండి ఫ్యూ డేస్. సో తర్వాత మళ్ళీ ఇంకో DSC అంటున్నారు, చెప్పలేం, నోటిఫికేషన్ వస్తుందేమో. సో మీ ప్రిపరేషన్ అయితే ఎక్కడికి వృధా పోదు, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒక DSC notification వస్తే మళ్ళీ వీటిని పక్కకు నెట్టేద్దాం, ఒంటరి అయిపోదాం, పోరాడదాం, జాబ్ కొడదాం. సో that's it అండి. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే Open Cutoff గురించి కొంతమేరకైతే మనకి ఇన్ఫర్మేషన్, సో మనకున్న డేటా ప్రకారం అండి. అండ్ అదేవిధంగా ఏంటంటే ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే ఎంజాయ్ చేయండి. సో టైం ఏదైతే ఉందో మరీ కంప్లీట్గా దాని మీద డెడికేట్ కమ్మని చెప్పట్లేదు. సో ఎంజాయ్ చేయండి, అయిపోతుంది. అండ్ మోర్ ఎవర్ మన ఛానల్ని ఫాలో అయినటువంటి ఒక 2-3 ఇయర్స్ని ఫాలో అవుతూ చాలామంది మనం చూస్తూనే ఉన్నామండి, గురుకుల సాధించారు. గురుకులాలో చాలా వచ్చే జాబ్స్, డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అండ్ టీజీటీ, పీజీటీ, కేజీబీ ఇవన్నీ కూడా సాధించారు. అండ్ మోర్ ఎవర్ నేను ఇంకా ప్రౌడ్గా చెప్పేది ఏంటంటే I'm damn sure, నేను ఖచ్చితంగా చెప్తున్నాను అండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, DSCలో కూడా మన ఆస్పిరెంట్స్, మన వారియర్స్ కంపల్సరీ జాబ్స్ కొడతారు. I'm damn sure అండి, నేను డ్యామ్ షూర్ ఖచ్చితంగా చెప్తున్నాను, మళ్ళీ DSCలో జాబ్స్ కొడతారు. మనం వెరీ సూన్, వెరీ సూన్ రిజల్ట్స్ తర్వాత సక్సెస్ మీట్ పెడదాం ఖచ్చితంగా. సక్సెస్ మీట్లో సో ఇంకా చూద్దామండి, ఇంకెంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేద్దాం. సో దాని గురించి వరీ సో 100% ఎంజాయ్మెంట్ అనేది అక్కడ లభిస్తూ ఉంటుంది. సో ఆ రోజు ఒక్కొక్కరు ఫేసెస్ చూడాలని నాకు చాలా I'm eagerly waiting for that. So ఆ రోజు ఎంత మనం ఎంజాయ్ చేయాలంటే అంత ఎంజాయ్ చేద్దామండి. సో అప్పటి వరకు మీ యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, సో అంటే మార్క్స్ని బట్టేసి నాకు రాదు, అది కాదు ఇది కాదు, అవన్నీ పక్కన నెట్టేశాడు. సో మీకు ఆ మార్క్స్ అనేవి, మార్క్స్ కావచ్చు, జాబ్ రావడం అనేది చాలా ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సో వరీ కావాల్సిందే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, సోదిగా ఫీల్ కాకండి. ఇంతసేపు మాట్లాడుతున్నాం మాకు పనికొచ్చేది ఏం లేదనుకోకండి. మీ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి నేను మాట్లాడతాను, నాకైతే హక్కు ఉన్నట్టుగా భావిస్తున్నాను. అండ్ మోర్ ఎవర్ చాలామంది అయితే నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా ట్రీట్ చేశారండి. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. సో నేను ఇప్పటితో ఏం అంటే ఇక్కడ ఎగ్జామ్ అయిపోయింది సార్ కట్ అయిపోతాడు అనుకోకండి. సో మీకు ఫర్దర్ ఫ్యూచర్లో ఎలాంటి సజెషన్స్ ఉన్నా అంటే నాకు తెలిసిందైతే నేను ఇవ్వగలుగుతాను. In case if at all నాకు తెలియదు అనుకోండి, మీరు ఒక క్వశ్చన్ అడిగారు, మీరు ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, నన్ను ఒకటి అడిగారు, సార్ ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటి అని అడిగారు అనుకోండి, నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను. If at all నాకు తెలియదు అనుకోండి, తెలుసుకొని చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే అందరికీ అన్నీ తెలియవు కదా. సో నాకు తెలియని అంశాలు, మీకు తెలిసిన అంశాలు, చాలా అంశాలు నాకు తెలియకపోవచ్చు. ఒక్కోసారి 5th class పిల్లలకి తెలిసింది కూడా మనకు తెలియకపోవచ్చు అండి. So it's common. So అంతే, no one is master in nothing కదా. So no one is master అండి, నేను చెప్తాను ఇప్పటికి కూడా. సో చాలా విషయాలు, అనేక విషయాలు నేర్చుకున్నాను. ఈవెన్ నేను చాలామంది వ్యారియర్స్ మాట్లాడేటప్పుడు కూడా సో చాలా విషయాలు నేర్చుకున్నాను నేను కూడా. సో ఇట్లా మాట్లాడాలా, ఇలా ఇంత స్మూత్గా మాట్లాడాలా, ఇంత పొలైట్గా మాట్లాడాలా, ఇంత బాగా మాట్లాడుతున్నారేంటి, సో అనేటువంటి కొన్ని విషయాలు నేను కూడా నేర్చుకున్నాను. And subject point of view కూడా నేను ఒక్కోసారి మేబీ ఏమన్నా చిన్నవి అరకొర మిస్టేక్స్ చేసినా కానీ సో ఆస్పిరెంట్స్ కరెక్ట్ చేసేదండి. వారియర్స్ నాకు ఫోన్ చేసి, సార్ ఇక్కడ తప్పు ఉన్నట్టుగా అనిపిస్తుంది చూడండి అనేవాళ్ళు అనమాట. సో రైట్, మేబీ మరి తప్పు ఉందా ఏంటి అన్నట్టుగా ఒక్కోసారి రెఫర్ చేసేది. నేను రెఫర్ చేస్తే మ్యాక్సిమం దాంట్లో ఏదో ట్విస్ట్ పెట్టించి ఉంటాను కాబట్టి మళ్ళీ వాళ్ళే తెలుసుకునేది. So okay sir, okay I'm realize sir, so ఇక్కడ ఇలా ఉందా ట్విస్ట్ అనేసి వాళ్ళు చెప్పడము. సో కొన్ని సందర్భాల్లో అరకొర కంపల్సరీ నా వైపు నుండి నేను కావచ్చు, డిటిపి పిల్లలు చేసిన మిస్టేక్స్ కావచ్చు, క్వశ్చన్లో ప్రింట్ తప్పబడడం, లేదంటే ఆప్షన్స్లో తప్పడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి, కామన్ అండి. సో ఎనీహో మొత్తానికైతే మీతోటి 3 years journey అయితే మీకంటే ఎక్కువ నేనే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఫర్దర్గా జాబ్ వచ్చిన తర్వాత ఎంజాయ్ చేద్దాం, ఎంజాయ్ చేయడానికి రెడీగా ఉండండి, సక్సెస్ మీరు రెడీగా ఉండండి. అండ్ Whatz Behind తరఫున అనేక రకాల ఇంటర్వ్యూలు మీ తరఫున ఉండి, మీరు అప్పుడు you will be the VIP for me. So compulsory మీరు విఐపీలు అవుతారు నాకు, మీ దగ్గర నుంచి నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను. సో డెఫినెట్గా వీలైతే మనం కలిసి పని చేయాల్సి వస్తుందో కూడా చెప్పలేం, నల్గొండ వాళ్ళతో ఎవరికైనా జాబ్స్ వస్తే మాత్రం. So if I get that chance, so definitely I'm going to feel very happy. And moreover ఏంటంటే, ఇంకా నేను ఎప్పుడన్నా ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఆస్పిరెంట్స్ కలుస్తూ ఉంటారండి, వారియర్స్ కలుస్తూ ఉంటారు. సో బస్సులో ట్రావెల్ చేసేటప్పుడు ఒక్కోసారి రియల్లీ వాళ్ళు లేచి నాకు సీట్ ఇవ్వడము, లేకుంటే నేను కింద నిలబడ్డప్పుడు బస్సులోంచి సడన్గా ఊరికి వచ్చేసి సార్ సెల్ఫీలు సార్ అని అడగడము. సో చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది అసలు, రియల్ కిక్ వేరబ్బా, నిజంగా బాగా అనిపిస్తూ ఉంటుంది. సో నేను రోడ్ పైకి పోయినప్పుడు కూడా కొంతమంది సిస్టర్స్ కావచ్చు, లేదంటే కొంతమంది బ్రదర్స్, సో ఇలా మన వారియర్స్ కలవడం, సెల్ఫీలు తీసుకోవడం చాలా బాగుందండి జర్నీ అయితే. నాకైతే 3 years అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫర్దర్గా కూడా if at all ఏమైనా మిస్ అయినట్లయితే మీకు ఫర్దర్గా మిమ్మల్ని గైడ్ చేయడానికి, ఇంకా ఫర్దర్ ఇంకా వేరే ఎగ్జామ్స్కి ఏమైనా ప్రిపేర్ కావడానికి, సో తప్పకుండా మన ఛానల్ నుండి నా వైపు నుండి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఇస్తానండి. సో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అయినా ఉంటాను, కానీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అండ్ నా తోడ్పాటు అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పానండి, నేను ఆల్రెడీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో మీరు DSC appointment order తీసుకునేంత వరకు మీతోటే ఉంటానని చెప్పాను. సో ఇప్పుడు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నంత వరకు మీతో ఉంటాను, తర్వాత కూడా మీతోటే ఉంటాను డెఫినెట్గా, దాంట్లో ఎలాంటి సందేహం లేదండి. సో బోర్గా ఫీల్ కాకుండా ఎక్కువ మాట్లాడుతున్నాను, నాకు మాట్లాడాలని అనిపిస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాను. అండ్ ఇంకా చెప్పాలంటే ఇంకేంటంటే, రైట్, మొత్తానికైతే సక్సెస్ మీట్ గురించి అయితే వెయిట్ చేద్దామండి ఖచ్చితంగా. సో సక్సెస్ మీట్లో మళ్ళీ కలుసుకుందాం. సో అక్కడ చాలా విషయాలు చర్చించుకుందాం, ఆ రోజు కోసం అయితే నేను వెయిట్ చేస్తుంటాను. డెఫినెట్గా ఎవరికైతే జాబ్ వస్తుందో ఖచ్చితంగా ఆ రోజు సక్సెస్ మీట్ పెడతాను, ఖచ్చితంగా రావాలండి మీరు ఎంత దూరం ఉన్నా. సో చాలామంది సిస్టర్స్ చెప్తుంటారు, సార్ నాకు జాబ్ రాగానే ఫస్ట్ మా ఫ్యామిలీ మా భర్తని అలా తీసుకొని కంపల్సరీ వస్తామంటే, మీ ఓన్లీ భర్తనే కాదండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ మదర్ ఫాదర్ ఎవరున్నా కానీ, మీ తోబుట్టులు ఎవరున్నా కంపల్సరీ తీసుకోండి. సో అందరూ, so that moment has to be enjoyed. So కదా, సో ఆ మూమెంట్ ఎంజాయ్ చేయాలి అంతే, that's it. ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తేనే అది లైఫ్ అంతే, ఇంకా that's it. ఓకేనా? సో డెఫినెట్గా I will be waiting for that moment. ఓకేనా? ఖచ్చితంగా ఆ రోజు కలుద్దాం. So till then, good bye and have a great day.